తెలంగాణ వస్తే అందరం జన్మ ధన్యమైపోయిందిరా, మన జీవితాలు బాగుపడతాయి, అందరం కూడా బంగారు తెలంగాణ కాకుండా నీళ్లు నిధులు నియామకాలు వస్తాయనుకున్నాం. కానీ 10 ఏళ్లలో అది ఏమని రాలే. తెలంగాణ తల్లి విగ్రహం ఉండే, మేము అనుకున్నాం ఈ విగ్రహం చూసిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ తల్లి అంటే ఏ చాకలి ఐలమ్మ లాగనో, మనం ఇంట్లో చూస్తే మన అమ్మలాగనో, గ్రామీణ ప్రాంతాల్లో ఉండలే మన అమ్మలాగానో ఉంటుంది అనుకున్నాం. కానీ వజ్ర వైడూర్యాలతో చూసిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారు మేధావులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు మనం తల్లిని చూసేటట్టే అలాంటి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించుకోబోతున్నాం. దాన్ని కూడా అవహేళన చేస్తూ నిన్న ఆ నాయకుని కుమారుడు ఓ టీవీ ఛానల్లో మాట్లాడుతూ నెక్లెస్లు డైమండ్లు ఉండొద్దంట, అవి వేసుకపోతున్నారని ఆయన మాటలు. అధ్యక్ష, ఒకటే అడుగుతున్నా, అసలు నీ పార్టీలో, నీ పార్టీలే కాదు ఏ పార్టీలో తెలంగాణ అనే పదమే లేదు, ఒక కాంగ్రెస్ పార్టీలో తప్ప. మాది తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటాం, టీపీసీసీ అంటాం. ఆయన టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని చేసుకున్నాడు. ఇవాళ ఎక్కడో విగ్రహాన్ని తీసుకొచ్చి మేము ఇవాళ ఉట్టిపడేలా విగ్రహాన్ని తెలంగాణ తల్లిని రూపొందించితే నీకు తెలంగాణ గురించి మాట్లాడే హక్కే లేదు వాళ్ళకు. టీని తీసేసి బీ పెట్టుకున్నావు. మా పార్టీలో తెలంగాణ పీసీసీ ఉన్నది, టీపీసీసీ అంటాం. ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు ఇది. మన అస్తిత్వానికి ప్రతీకలైన వ్యవసాయం చేసుకునే తల్లిని ఇవాళ తెలంగాణ తల్లి రూపంలో గౌరవించుకునే సందర్భం. 4 కోట్ల మంది ప్రజల కోరిక తీరిన రోజు, ప్రకటన వచ్చిన రోజు. నాకే 4 కోట్ల మంది నాకు తెలంగాణ అంటే ఎక్కడ లేని అభిమానం. అందుకే ఆ రోజు పిల్లలు చనిపోతుంటే ముఖ్యంగా మా నల్గొండ జిల్లా శ్రీకాంతాచారి మా ముద్దుబిడ్డ ఎల్బీనగర్ చౌరస్తాలో కాల్చుకొని జై తెలంగాణ అనుకుంటూ మంటలల్లో అమ్మ అమ్మ అని అనుకుంటా జై తెలంగాణ అనుకుంటూ పోలీస్ వ్యాన్ లో హాస్పిటల్కి వెళ్లి 4 రోజులు మృత్యుతో పోరాటం చేసి మరణించిన సందర్భంలో పిల్లలు చావకూడదని ఒకే ఒక ఉద్దేశంతో మనం కొట్లాడాలి, మన నాయకురాల్ని ఒప్పియాలని నేను కూడా 3 సంవత్సరాల మంత్రి పదవి వదిలిపెట్టి ఆమరణ నిరాశ చేయడంతో పాటు మా గౌరవ ఎంపీలు, సొంత పార్టీ ఎంపీలను కూడా వారు పోరాటం చేస్తే పార్లమెంట్కి వెళ్ళి సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత తిరగా తెలంగాణ ఏర్పడడం, తెలంగాణ వచ్చిన తర్వాత స్వయంగా 14 మంది కుటుంబ సభ్యులతో మా నాయకురాలు పోయి కలిసి కుటుంబ సరంగా ఫోటోలు దిగి తెలంగాణ దేవత అని చెప్పడం, వారు సరే లక్ష అబద్ధాలు చెప్పిండా, 200 లక్షల అబద్ధాలు చెప్పిండా, ఆ అధికారం వచ్చింది, అక్కడ కూర్చున్నాడు. నీవు ఇక్కడ కూర్చొని మొదటి సభలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సోనియా గాంధీ లేకుంటే ఈ జన్మలో కాదా మరో జన్మలో కూడా తెలంగాణ వచ్చేది కాదు, ఆమెనే ఆమె పుణ్యాన తెలంగాణ వచ్చింది అని చెప్పి సభలో అందరి సమక్షంలో వారు ప్రకటించడం జరిగింది. నేను కూడా సభలో ఉన్నాం, తెలంగాణ ప్రజలు ఉన్నది, మీ రికార్డులో కూడా ఉన్నది. ఈ రోజు అలాంటి సోనియా గాంధీ పుట్టినరోజుతో పాటు తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకలైన ఒక అమ్మ లాంటి తెలంగాణ తల్లిని ఈ రోజు ఆవిష్కరించుకుంటూ పోతున్న సందర్భంలో వాళ్ళు ఆ నాయకుడు కనీసం వచ్చి శుభాకాంక్షలు చెప్పేది పోయి బయట పిచ్చి పిచ్చి వేషాలు చేస్తూ ఈ రోజు ఇంత పవిత్రమైన రోజు నువ్వు శుభాకాంక్షలు చెప్పలేదంటే తెలంగాణ మర్యాద ఇదేనా? అధ్యక్ష, ఊళ్ళల్లో అంటారు తెలంగాణలో ఇంటికి వస్తే ఇంటికి వచ్చిన వారి మర్యాద చేసి కాళ్ళకు నీళ్ళు ఇచ్చి అన్నం పెట్టి పంపించే మర్యాద తెలంగాణ ప్రజలు. తెలంగాణ ఇచ్చి 10 ఏళ్ళు అనుభవించి కనీసం శుభాకాంక్షలు కూడా చెప్పలేదంటే నీ జ్ఞానం ఎక్కడ పోయింది? 80,000 పుస్తకాలు ఎక్కడ పోయినాయి? మీ పిల్లలకు నేర్పి ఆ పిల్లలు బయట టీ షర్ట్లు వేసుకొని రోడ్ల మీద లొల్లి పెడుతున్నారంట. అధ్యక్ష, అందుకనే మీ అందరికీ చెప్తున్నా ఒకటే, ఈ రోజు సాయంత్రం జరిగే ప్రోగ్రాం మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు మా అధికారులు మంచి ఏర్పాట్లు చేసిండ్రు. లక్షలాది మంది మహిళలు వస్తున్నారు. మా ఆర్ఎన్పి శాఖ ద్వారా అన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. మేమందరినీ కూడా పేరు పేరున మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, కొందరి పదవి పోయిందనో ఏదో రాజ్యం పోయిందనో ఈ రోజు వాళ్ళు మాట్లాడే మాటలు నమ్మకుండా తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా ఈ సభ ద్వారా మీ ద్వారా స్వచ్ఛందంగా అందరూ తరలి వచ్చి తెలంగాణ తల్లితో పాటు ఈ రోజు 10 ఏళ్ల తర్వాత నిజంగా వచ్చిన తెలంగాణ, అప్పుడైతే అసలు ప్రజాపాలన తెలంగాణ డిసెంబర్ 7, 2023 వచ్చింది. ప్రజలు స్వేచ్ఛా వాయులు పీల్చుకుంటూ ఇవాళ సెక్రటరియట్ లో వేలాది మంది కనబడుతున్నారు. ఒక సంవత్సరం కింద సెక్రటరియట్ లా నాలాంటి ఎంపీలకు పాస్ అడిగితే కూడా ఇయ్యలే. ఇవాళ సామాన్యులు వేల మంది తిరుగుతున్నారు. అందుకనే తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రావాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటూ ఈ రోజు మరొకసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, మీకు తెలంగాణకి ఎప్పుడో అన్నం తెగిపోయింది. మీరు టీ తీసేసి బీ పెట్టుకున్నప్పుడే మీ విగ్రహం గురించి కానీ దేని గురించి కానీ మాట్లాడే హక్కు లేదు. అందుకనే మీ నాటకాలు ఆపిపెట్టి గౌరవ ప్రతిపక్ష నాయకుని చెప్తున్నా, అక్కడ కూర్చొనేమో దేవతన్నావు, 14 మంది కుటుంబ సభ్యులపై కాళ్ళు మొక్కొచ్చిన, నువ్వు లేకుంటే తెలంగాణ వచ్చేదే కాదు తల్లి అన్నావు. ఇవాళ ఏం మార్పు వచ్చింది?